ఏంట్రా చూస్తున్నా ఈ యాప్ లో అమ్మాయిని చూపిస్తుందిరా రే నువ్వు ఎదికే అమ్మాయి అమ్మాయినా ఏమోరా ఫేస్ చూడలేదు ఎందుకని చడి తిరిగే ఉంది నేను రేయ్ రే ఎవరు ఏంటో మనకెందుకురా రేయ్ దాని రస్ చూడు అర్ధరాత్రి కొత్త బస్ స్టాప్ లో అది లపాయి కాపు ఇంకేంట్రా నడవా రేయ్ వద్దురా ప్రాబ్లం అవుతాయి ప్రాబ్లం లేదు లేదు నేను ఉన్నా కదా ఏంటే వస్తావా

కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ అనిపిస్తున్నారు నేను చిన్నప్పటి నుంచి చాలా మంచి థ్యాంక్స్ అండి యూ సో మచ్ బాయ్ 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 వెళ్తావాళ్ళు దింపేశారాకే కదా నాకు డౌట్ గానే ఉంది బానే ఉందిరా ఎవర మీరు టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ రూమ్ కావాలి ఫ్యామిలీయా బ్యాచులర్స్ బ్యాచిలర్స్ అంటే ఎవరు రూమ్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్యామిలీ అని అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచిలర్స్ అనమాట సార్ రోజు తాగొచ్చి పెళ్ళాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే నేను చాలా మంచి వాళ్ళం సార్ అవును నానా మీరు చిన్నప్పటి నుంచి చాలా హాయ్ వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పాను ఇద్దరు కుడి రోజులు నన్ను సేఫ్ చేసారని అది వీళ్ళే కొంత ముందు రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళ నచ్చలేదు సార్ సీగట్ కాలుస్తాడు దానితోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటివి వెళ్ళలేదు కదా సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండో చెప్తాను బేడ ఆడకూడదు ఆరా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటా ఉంటాను సార్ మీ అమ్మాయిని కనెక్ట్ కూడా చూడండి సార్ రే రే నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడట్లేదు సార్ మీకు ఒక కూతురు ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ సార్ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగింది మన ఏంట మన ఏమైనా నాకు నచ్చావు వీడు నాకు నచ్చలేదు నాకు కూడా నాన్న కానీ ఈ కుర్రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి సరే అయితే వీళ్ళకి పోర్షన్ చూపించు సరే నాన్న ఇది హాల్ ఇది బెడ్రూమ్ అండి ఇదేమో బాత్రూమ్ లు బెడ్రూమ్ లు మేము కూడా గుర్తుపట్టగలం అండి

ఈ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లేచిన నేనే మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదంటే నాకే సిగ్గా ఉందండి మీరు ఇచ్చిన బడ్జెట్ మీరు ఇచ్చిన డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ పంపు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుతుంది ఆశిస్తున్నానండి ఏ ఉండోయ్ వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు మరి అండ్ మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ మాస్టర్ ఆ భుజమండి తీయండి లక్ష్మి బిల్ తీసుకోండి మొత్తానికి పట్టిస్తాం నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు నేను ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామికవేత్తల్ స్వైప్ లో కొకి బుకింగ్ అయిపోయింది కావాలంటే అమ్మాయిని నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవలేను ఐ ఆం టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేట్రా ప్లీజ్ ఫిక్స్ తలపేశాయి పట్టుకోగలవా నా కూపిరాడకుండా పట్టుకోగలవా సిగ్గుపడేమకాన్ని నిన్నే エディー రొమాంటికే ఎంకరేజ్మెంట్ కావాలి రెండు పెగ్గులై లైన్ లో వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ అలవాట్లేదు ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు

ఏంటి మీది మీదిలా తెలుసు ఇలాంటి ఎదేసేది మీ ఊరు కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా ఉమ్మర జీయరా పిల్లన్నా చిక్కు చికి తన నా నా చురాలియా హే తన్ని చూ దకు ఇంకా ఎన్ని పాటలు పాడాలి ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా నాకు మార్ చెప్పు చెప్పు ఐ లవ్ యూ మళ్ళీ చెప్పు ఐ లవ్ యూ నాతో తో రాత్రంతా గడిపినా